Sircilla Balagam TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు rajanna sircilla జిల్లాలో బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్గా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. కేటీఆర్ ఇంటి మీదకి కాంగ్రెస్ లీడర్లు వచ్చి సీఎం రేవంత్ రెడ్డి గారు బొమ్మ పెట్టడానికి ప్రయత్నం చేయగా ఇరు వర్గాల తోపులాటలో పోలీసులు తీవ్ర లాఠీచార్జ్ చేయడం జరిగింది. ఇప్పుడు బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు తోట ఆగయ్య గారు మాట్లాడదాం. చెప్పండి ఆగయ్య గారు, అసలు ఎందుకు ఈరోజు లాఠీచార్జ్ గల కారణం ఏంటి? అసలు ఇంత శాంతి భద్రతలకు విఘాతం కలిగించే విధంగా రెండు పార్టీలు ఎందుకు ఇట్లా రోడ్ ఎక్కే పరిస్థితి వచ్చింది?
నిన్న సోషల్ మీడియాలో కొన్ని గ్రూపులలో ఈ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే కావచ్చు, నాయకులే కావచ్చు, రేపు కేటీఆర్ గారు అంటే ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీసు పైకి వెళ్ళాలి, అందరు పెద్ద ఎత్తున తరలి రావాలి అని చెప్పేసి ఏదో ఫోటో పెట్టాలని చెప్పేసి వాళ్ళ సోషల్ మీడియాలో వచ్చింది. దాన్ని బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కావచ్చు, మా నాయకులు కావచ్చు, మా కార్యకర్తలు గమనించారు. గమనించి మరి ఇలా క్యాంపు కార్యాలయం పైకి ఇలా ప్రజాహిత కార్యక్రమాలు చేసే ఇలా సిరిసిల్ల నియోజకవర్గాన్ని, సిరిసిల్ల జిల్లాని, ఈ తెలంగాణ రాష్ట్రానికే ఒక దిక్సూచిలాగా దిశానిర్దేశం చేసిన కేటీ రామారావు గారి క్యాంప్ ఆఫీస్ మీదకి దాడికి రావడం ఏందని చెప్పేసి మా నాయకులు కార్యకర్తలు అందరం కూడా మేము అక్కడ సమీకరణ అయ్యి ఆలోచన చేసి మాట్లాడదామనే ఉద్దేశంతో రావడం జరిగింది. పట్టణ పోలీసులు అట్లాగే సిఐ గారి నాయకత్వంలో అక్కడ చేరుకొని ఇక్కడ ఎవరు ఉండొద్దని చెప్పేసి మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల నాయకులను చెల్లాచెదురు చేసి ఎక్కడోళ్ళని అక్కడ పంపించేసి, ఆఖరికి నేనున్నా కానీ వచ్చేసి మీరు మీ పార్టీ జిల్లా పార్టీ ఆఫీస్కి వెళ్ళండి, జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఇక్కడ ఎవరు ఉండొద్దు, ఈ క్యాంపు కార్యాలయాన్ని అధికారిక నివాసం కాబట్టి, ఇది ప్రభుత్వ బంగ్లా కాబట్టి కాపాడే బాధ్యత మాది, మేము పోలీసులం ఇక్కడ కాపాడతామని చెప్పేసి టౌన్ పట్టణ సిఐ గారు చెప్పిండ్రు. దాంతో ఆయన మాటను నమ్మి ఆయన మాటను గౌరవించి మా కార్యకర్తల నాయకులందరం కూడా తెలంగాణ భవన్కు చేరుకున్నాం. కానీ ఈ లోపల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు వారి కార్యాలయం నుంచి ఇంటి అల్లుళ్ళు వేస్తే ఎట్లయితే మర్యాద ఇచ్చి తీసుకొస్తారో ఇలా పట్టణ పోలీసులు వారిని మర్యాదగా క్యాంపు కార్యాలయం మీదకి దాడికి వచ్చేంత వరకు కూడా చూసి ఆ దాడిని అడ్డుకోబోతున్న మా బీఆర్ఎస్ పార్టీ నాయకులను లాఠీచార్జ్ చేసి విచక్షణారహితంగా చితకబాది కొంతమందికి దెబ్బలు తాకినాయి, ఇంకొంతమందికి చేతులు ఫ్రాక్చర్ అయినాయి. ఇట్లా అడ్డుకోబోయిన ఏది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకులను నిలువరించడానికి వెళ్ళిన మా వాళ్ళను లాఠీచార్జ్ చేసి దౌర్జన్యకాండ, దమనకాండ ఇలా సిరిసిల్ల పోలీసులు, పట్టణ పోలీసులు సాగించారు. సిరిసిల్ల పోలీసులు అంతా కూడా కాంగ్రెస్ పార్టీ నాయకుల కనుసన్నలలో నడుస్తూ ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ కనుసన్నలలో నడుస్తూ ఉన్నారు. ఇది తగింది కాదు. మేము చెప్తా ఉన్నాం చాలా రోజుల నుంచి, మీరు అధికారులుగా నిష్పక్షపాతంగా వ్యవహరించండి, కాంగ్రెస్ పార్టీ తొత్తులుగా వ్యవహరించొద్దని చెప్తా ఉన్నాం. నిన్నగాక మొన్న కలెక్టర్ గారు అనేక కార్యక్రమాలు చేసినప్పటికీ ఇలా ప్రభుత్వ కార్యక్రమాలు ప్రజల సొమ్ము, రేవంత్ రెడ్డి సొమ్ము కాదు, కాంగ్రెస్ పార్టీ సొమ్ము కాదు. ఇలా ఇండ్ల మన పట్టాలు ఇవ్వడమే కాదు, ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలకు కేటీ రామారావు గారు ఇలా ఈ జిల్లాను అభివృద్ధి చేసి, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి ప్రజల హృదయాల్లో, ప్రజల స్థానాల్లో, మనసులో వాళ్ళ స్థానాన్ని సంపాదించిన గొప్ప నాయకుడు కేటీ రామారావు గారు. వారు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే ఫోటో పెట్టకుండా, ప్రోటోకాల్ను పాటించకుండా కాంగ్రెస్ నాయకుని కంటే హీనంగా ఇలా జిల్లా కలెక్టర్ గారు వ్యవహరించడం వల్ల ఇలా ఈ పరిస్థితి వచ్చింది. నిన్నగాక మొన్న మా నాయకులు కూడా సిరిసిల్లలో, తంగలపల్లిలో పాత్రికేయ సమావేశం ఏర్పాటు చేసి కేటీ రామారావు గారి ఫోటో పెట్టకపోవడం దురదృష్టకరం, ప్రోటోకాల్ పాటించాలి, రాజ్యాంగబద్ధంగా వ్యవహరించాలి కలెక్టర్, అట్లాగే ప్రభుత్వం కూడా చట్టపరంగా రాజ్యాంగబద్ధంగా పోవాలి. ప్రజల మన్ననలు పొంది ప్రజల ఆశీర్వాదం పొందిన గెలిచిన కేటీ రామారావు గారి ఫోటో కాదని ప్రజల చేతిలో అనేక సార్లు ఓడింపబడి, ప్రజల చేతిలో చీత్కరింపబడి, ప్రజలు తూ అని ముఖం మీద ఉమ్మేసి ఓడించిన నాయకుడు వచ్చి ప్రజలకు సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు నెరవేర్చడం, ప్రజలకు సంబంధించిన అట్లాగే ప్రభుత్వానికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనడం, పట్టా సర్టిఫికెట్ ఇవ్వడం, ప్రొసీడింగ్స్ ఇవ్వడం, కొబ్బరికాయలు కొట్టడం, ఊదిబత్తీలు ముట్టించుడు, అగరబత్తీలు ముట్టించుడు, ఇంకేమో కార్యక్రమాలు చేయడం ఇది దురదృష్టకరం. ప్రజల మనసులు గెలిచిన నాయకుడిని పక్కన పెట్టి ఓడిపోయిన నాయకునితోని ఇలా కార్యక్రమాలు చేయడం దురదృష్టకరం, ఇది ఆక్షేపణీయం. మేము తప్పకుండా చట్టపరంగా న్యాయపరంగా ముందుకు పోతామని చెప్పేసి మా నాయకులు పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసి చెప్పినప్పటికీ కూడా కలెక్టర్కు కించిత్తు ఆయనకు సోయి లేకుండా, శ్రద్ధ లేకుండా, రాజ్యాంగం పట్ల గౌరవం లేకుండా, ప్రజల ఓట్లతో గెలిచిన నాయకుల పట్ల గౌరవం లేకుండా వ్యవహరిస్తూ ఉన్నారు. ఈ కలెక్టర్ తీరును కూడా మేము నిరసిస్తూ ఉన్నాం. ఈ కలెక్టర్ తీరును మేము గర్హిస్తూ ఉన్నాం. ఆయనను అదేంది మరి ఆయన పట్ల ప్రభుత్వం కూడా మరి ఆయన తీసుకునే చర్యల పట్ల తప్పకుండా ఇట్లే ముందు ముందు కొనసాగితే తప్పకుండా తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం.